ఈ ఛానల్ మనకి గిట్టుబాటు కాదు కానీ ఇంకో ఛానల్ మారుదాం.
మార్చండి.
నమస్కారం, నా పేరు నరేంద్ర భూపతి. నేను మీకు సుపరిచితుణ్ణి. ఇందు మూలంగా సమస్త ప్రజానీకానికి తెలియపరుచినదేమనగా, మా యువరాణి వారికి స్వయంవరం ఏర్పాటు చేసి ఉన్నాం. ఆసక్తి గల రాకుమారులు స్వయంవరం పోటీలో పాల్గొని విజేతలై మా కల్లుడయ్యే అవకాశాన్ని పొందండి.
షార్ప్నెస్ షార్ప్నెస్. ఏమండి ఏమండి, ఈ కేసు ఏదో మనకు సరిపోయేట్టుంది. మన బాలుకు ట్రై చేద్దాం ఏంటంటే.
నిజమే, రాజావారి కత్తులు కిరీటాలు అమ్ముకున్నా మన అప్పు కవరైపోద్ది. ఒరేయ్, మన బాల రాకుమారుణ్ణి స్వయంవరానికి సిద్ధం చెయ్యి.
అలాగే సార్. బాలా కుమారుడట పెళ్ళే కుమారుడు.
నీ మొగుడికి నువ్వు కాళ్ళు పట్టట్లేదా? నా మొగుడికి నేను కాళ్ళు పట్టట్లేదా?
ఎప్పుడైనా కాళ్ళు పట్టిన మొహమైనా ఇది?
మీరు పట్టమన్నప్పుడల్లా పడుతూనే ఉన్నాను కదా.
ఆ పెద్ద పట్టావులో.
అబ్బా వదలండి మీరు మరీను. జరగబోయే పెళ్లి మనమ్మాయిదే, మధ్యలో మీ సరసాలేంటి?
చూడు శాంత, పిల్లల పెళ్లిళ్ళు అయిన తర్వాతే మూడు పిల్లల అసలు సరసాలు మొదలయ్యేది. మనం కొంచెం ముందు మొదలు పెట్టాం అంతే, దీంట్లో తప్పే ఉంది. నువ్వేంట్రా ఎక్కడే చూస్తున్నావు?
మీ పనులన్నీ చూడమన్నారు కదండి, చూస్తున్నా.
చూసాలో గానీ ఆ మూట తీసుకెళ్ళి పైన పడాయి.
ఇప్పుడు పైన ఏమంటాడు, రేపు కింద ఏమంటాడు?
ఏ నా టవల్ చెప్తా.
అది నా చున్నీ.
బా ఏంటా సౌండ్స్?
నీ గదిలోంచి వస్తున్నాయి అనుకున్నానే.
లేదే,
మన ఇంట్లో కాదనుకుంటానయ్యా.
పక్కింట్లో అనుకుంటానండి.
మన ఇంట్లో ఎంత పెద్ద మగోళ్ళున్నా ఎలా పిట్టాంటి సౌండ్ ఎప్పుడు రాలేదండి.
పోరా. సరే రండి పోదాం.
నాతో పెట్టుకోకు.
బాగుందండి మీ తండ్రి కొడుకుల వరుస. ఇప్పుడు ఏమైందని అంతలా బాధపడిపోతున్నారు? ఈ ఎలక్షన్ లో ఓడిపోతేనే వచ్చే ఏడాది పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయిగా, అందులో ఏకంగా మీరు ఎంపీగా నెగ్గొచ్చు.
చలరమై, నేను బాధపడేది ఓడిపోయినందుకు కాదు.
ఏంటి ఓడిపోయినందుకు నీకు బాధగా లేదా?
ఎందుకు లేదు, ఉంది. కానీ అంతకంటే పెద్ద బాధ ఇంకోటి ఉంది.
ఇంతకంటే పెద్ద బాధ?
మన ఇంట్లో ఉన్న ఓట్లు మూడు, అందులో నాకు పడ్డ ఓట్లు రెండు. చెప్పండి, ఎవరు మీలో నన్ను మోసం చేసింది? ఎవరు నాకు ద్రోహం చేసింది? ఎవరు నన్ను వెన్నుపోటు పొడిచింది? నువ్వా? నువ్వా?
తొండ గుర్తుకి బురద గుర్తుకి జరిగిన ఈ సమరంలో, బట్ట బుర్రకి తొట్టి చేతికి జరిగిన సంగ్రామం, కడుపు మంటను నాకు మిగిల్చిన తీర్పు ఎప్పటికీ ఆగిపోనిది ఏర్పు. ఇది నా రక్తమే.
డాడీ చేసిన మార్పు నువ్వు నువ్వు
ఏమండి, మీరు కట్టిన ఈ తాళిబొట్టు సాక్షిగా, నేను కన్నా ఈ బిడ్డ సాక్షిగా చెప్తున్నాను, నా ఓటు మీకే వేశానండి.
Thanks.
ఒరే నా అబ్బా, నీకిది ధర్మం కాదురా. నిన్ను ఎమ్మెల్యేని చేయడమే జీవిత జయంగా పెట్టుకున్న నన్నే అనుమానిస్తావా? నాకు జన్మనిచ్చిన నీ మీద ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను, గురి చూసి మరీ గుద్దాను రా తొండ గుర్తు మీద.
తొండ గుర్తు మీద గుద్దావా?
అవును.
మన గుర్తు ఉడతరా?
అంటే నువ్వు ఉడత మీద గుద్దావా?
మరి
ఒరే నా ఉడతలు పట్టే డాడీ, ఉడత గుర్తు వాడిదిరా, తొండ గుర్తు మనది.
నిజమా?
కాదు
నాకు తొండ జాంకాయ తింటమేంటా అని.
తొండకి ఉడతకి తేడా తెలియని మీ మొహానికి రాజకీయాలు ఎందుకు గాని తడిగుడ్డేసుకుని తొంగండి.
ఏమయ్యా సూర్యం, ఎక్కడికి వెడుతున్నావు?
భోజనం చేయడానికి.
సలాం పెడుతున్నావా? సర్లే, ఎక్కడికి వెడుతున్నావు?
అది కాదండి.
ఔత్సాహిక నటుడు, భోజనానికి అభినయం అది కాదు బ్రదర్, నే చేస్తాను చూడు.
ఓహో, భోజనానికి వెళ్తున్నావా? సరే వెళ్ళరా బాబు.
ఓ, మీకు ఈ లెవెల్లో చెప్పాలా?
చూసావా బ్రదర్ ఎలా ఉంది?
చూసా చూసా. ఇప్పుడు నువ్వు చేసింది భోజనం చేసినట్టు లేదు, బకాసురుడు పది మేకల్ని ఒకేసారి మింగినట్టుంది.
ఓ రెండు స్వీట్ పాన్ కట్టి.
అలాగే సార్. ఎంత?
పది లక్షలు.
ఏంటి పాన్ పది లక్షల?
పాను కాదురా, మీ ప్రాణాలు.
చెప్పండి, మీ ప్రాణాల కాసు రాయాలా సున్నం రాయాలా?
ఎరా, ఇరవై నాలుగు గంటల్లో పది లక్షలు ఇస్తానని చెప్పి వారం రోజులైంది, ఏదిరా డబ్బు?
సార్, వారం రోజులుగా నేను కూడా మీకోసమే తిరుగుతున్నాను సార్. మూడో కంటికి తెలియకుండా మీ చేతికి అందజేయాలని పాన్ షాప్ లో ఉంచి ఇక్కడెక్కడే తిరుగుతున్నాం మేము. ఒరేయ్, నా పది నీ దగ్గర ఉందిగా, అది సార్కి.
Thank you so much.
పోతాం, వెళ్దాం వెళ్దాం.
పోతురాజు గారు.
God bless you. వస్తాను సార్, thank you.
మూడో కంటికి తెలియకుండా ఆ పది వసూలు చేసేయి.
రై, మూడో కంటికి తెలియకుండా పది ఇచ్చేయి.
ఎందుకు నవ్వుతున్నావు బాబాయ్?
ఇదిగో పది.
పది అంటే పది పైసా.
ఈ నాదముని శీలాన్ని మీరే శంకించారు అంటే ఇప్పుడే మీ ముందే బ్రాందీలో ఎండ్రిని కలుపుకుని తాగి చచ్చిపోతాను. బ్రాందీ ఇప్పించండి.
నీ బోడి శీలాన్ని నిరూపించుకోవడం కోసం నేను బ్రాందీ చచ్చినాయం. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
అసలు నీ తత్త తప్పుడు కొత్త
వెళ్ళిపోయాడు ఆయన.
హలో రాంబాబు అంటే నువ్వేనా?
అవును సార్.
నా పేరు గురునాథం, హెడ్ క్లర్క్ ని.
Very glad to meet you sir.
చూడు బాబు, నువ్వు చేయవలసిన పనులన్నీ బాస్ టైప్ చేసి నాకు ఇచ్చాడు. ఒక్కొక్కటే చదువుతాను, జాగ్రత్తగా విను. నెంబర్ వన్, అరగంట ముందే ఆఫీస్కి రావాలి.
అంటే తొమ్మిదిన్నరకు ఆఫీస్ లో ఉండాలి.
నెంబర్ టూ, ఆఫీసులో ఉన్న టేబుల్స్ కుర్చీలు క్లీన్ చేయాలి. నెంబర్ త్రీ, కుండతో నీళ్లు తీసుకొచ్చి పెట్టాలి.
మన బాస్ బోరింగ్ వాటర్ తాగరు, గుర్తుంచుకో.
నెంబర్ ఫోర్, ఆఫీసులో ఉన్న చెత్తంతా క్లీన్ చేసి బయటపడేయాలి.
నెంబర్ ఫైవ్, బాత్రూమ్ లో కలరా ఉండలో అవి వేయాలి.
కరెక్ట్. ఆల్రెడీ పేపర్ లీక్ అయిపోయింది అనమాట.
నా బొంద సార్. నేనెవరిని సార్? గ్రాడ్యుయేట్ ని. నా డ్యూటీ ఏమిటి? క్లర్క్ కమ్ టైపిస్ట్. అంటే రాత పని, మోత పని, I mean typing చేయడం. ఆ పనులు చెప్పాలి గాని
అంటే నిత్యావసర పనులు చేయనంటావు?
చేయను సార్.
సరే, ఈ విషయం బాస్తో చెప్పాల్సిన డ్యూటీ నాది. ఆ తర్వాత ఆయన ఉంచుతాడో ఊసి చేస్తాడో ఆయన ఇష్టం.
మూడొంతులు.
బాగా చెప్పావమ్మా. నీకు జాయినింగ్ రోజే చెప్పాను, నేను చెప్పిందే పని, నువ్వు చేసేది చేస్తానన్నది పని కాదని. అండర్స్టాండ్? గురునాథం చెప్పిన పనులన్నీ చేయడానికి నీకు అభ్యంతరం అయితే you can go out. వేరే ఉద్యోగం ఎత్తుక్కోవచ్చు. బాగా ఆలోచించుకో. నీకు ఐదు నిమిషాలు టైం ఇస్తున్నాను. గురునాథం, కమాన్.
అయిపోయాడు. రాత్రి నువ్వు కల్లోకి వచ్చావు గురు. కల్లో కూడా నీ ప్యాంట్ చిరిగే ఉంది. నేను కెవ్వు నడిచానట.
రైలు పెట్టిలాగా ఇన్ని బలాలున్నాయంట్రా దేవుడా, చేతులు పడిపోతున్నాయి. ఏమండి, మన బాస్కి ఏమన్నా స్క్రూ లూజ్ ఉందా?
ఐడియా లేదు, అడిగి చెప్తా.
అయ్యయ్యో, మీరు భలేవాళ్లే. మీరే విషయం చెప్పి ఆయన కోపం వచ్చి మొత్తం ఆఫీస్ అంతా కడిగి ముగ్గులు పెట్టమంటాడు.
అందుకే హాయిగా మనిద్దరం పెళ్లి చేసుకుందాం, నీకు ఈ చాకరీ తప్పుతుందా?
ఏమండి హాస్యాలు ఆడుతున్నారా? నా పెళ్లి గురించి మీకు అనవసరం.
అంతేనంటావా?
అంతే.
సరే.
ఇదేంటిది, సరాసరి బాత్రూంలోకి వెళ్ళింది? కొంపదీసి దీన్ని పెళ్లి చేసుకోవడం కూడా నా డ్యూటీ అని అంటాడా? ఇదేం ఆఫీసురా బాబోయ్.
అదేంటి బాబు అలా తడిసిపోయా? కాలు జారి గోదట్లో కనిపడ్డావా?
పడ్డానమ్మా పడ్డాను, ఒక్కసారి కాదు వంద సార్లు పడ్డాను. ఏ నీకేమైనా ప్రాబ్లమా? ప్రతి వాళ్ళకి అలసైపోయాను.
ఖర్చు అయిపోయావా? రాత్రి ముత్యాల ముగ్గు సినిమా గాని చూసావా? అవును, చూడ్డానికి ఢిల్లీ గేదెలా ఉన్నావు, నీకేటయ్యా తక్కువ?
ఏం తక్కువ? చదువుకున్నాను, ఉద్యోగం లేదు, పెళ్లి చేసుకున్నాను, శోభనం లేదు, తడిసిపోయాను, తుడుచుకోవడానికి తువ్వాలేదు, అసలు అవసరం ఏదీ లేదు.
గోచి లేదంటావా? అది చెప్పాల్సింది మీ ఆవిడకి. నొక
నడ్డి ఇరగొట్టింది, శోభనానికి పనికొత్తానో లేదో ఏంటో. నీ గోల నీది, నా బాధ నాది. ఈ ఊరమ్మాయిని పెళ్లి చేసుకున్నాక నా బతికే నీటి పాలైపోయింది.
చీటీ పాడుకోవాలనుందా? ఇప్పుడు ఏట్రా అంత అవసరం?
విషయం కొనుక్కుని తాగేశాక ఉరేసుకుందామని.
వర్షంలో తాగి సరసమాడతావా? ఎవరితో ఎదవ సచ్చినోడా?
అమ్మో పిచ్చెక్కేలాగుంది.
హలో, ఏమండి మిమ్మల్ని?
ఎవరి పిల్ల?
మీరా?
అవునండి,
కోటయ్య గారి గురించి కాస్త ఇన్ఫర్మేషన్ కావాలి.
ఎవరమ్మా నువ్వు?
ఆ నా పేరు వసంతలక్ష్మి అండి, సిటీ నుంచి వస్తున్నాను.
రేవు దగ్గర చెప్పుకుంటున్నారు తమ గురించేనా? అడగండి.
Thanks అండి. ఆ కోటయ్య గారికి ఎంతమంది అండి సంతానం?
ఒక్కరితేనమ్మా, ఆడపిల్ల, పేరు నిర్మలమ్మ. గారాబంగా పెంచారు. పెళ్ళిడు రాగానే ఎవరినో ప్రేమించి తండ్రి మాట కాదని ఇల్లు వదిలి వెళ్ళిపోయింది.
మంచి పని చేసింది. ఈ మనిషి తప్ప ఈ ఊళ్ళోనే ఉంటే పిచ్చెక్కి గోదావరి రోడ్డు దగ్గర అడుక్కు తినేది.
బొడ్డు దగ్గర దురదగా ఉందా? సోమయాజులు గారిని కలు.
ఈవిడెవరండి? మన ఒకటంటే తన ఒకటి అంటది. చిచ్చి.
ఆవిడ సంగతి తర్వాత చెప్తాను కానీ ముందు నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
ఏంటో లైఫ్.